Hi friends, welcome to our channel. So ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి Telangana DEECET ఫలితాలు అయితే విడుదలయ్యాయి. తెలంగాణలో Diploma in Elementary Education, Diploma in Pre School Education కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించినటువంటి DEECET 2025 ఫలితాలు అయితే విడుదలయ్యాయి. దీనికి 33,321 మంది ఎంట్రన్స్ పరీక్షకు హాజరు అవ్వగా 28,448 మంది క్వాలిఫై అయ్యారు. సో దీనికి సంబంధించి ఈ నెల 9 నుంచి 13 వరకు రాష్ట్రంలోని 10 డైట్ కాలేజీల్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహిస్తారు. సో 14 నుంచి 17 వరకు వెబ్ ఆప్షన్స్ నమోదు చేసుకోవచ్చు అని చెప్పేసి తెలియజేయడం అయితే జరిగింది. సో ఈ ఎగ్జామ్ క్వాలిఫై అయిన వాళ్ళు ఈ నెల 9వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు రాష్ట్రంలో ఉన్నటువంటి 10 డైట్ కాలేజీలలో, అంటే డిస్టిక్ వైజ్గా, పాత డిస్టిక్స్ వైజ్గా ప్రతి ఒక్క డిస్టిక్కి ఒక డైట్ కాలేజ్ అయితే ఉంటుంది. అక్కడ మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అన్ని మనం అక్కడికి తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్స్ అయితే, అంటే మనకి ఏ కాలేజ్ కావాలి, ఏ కాలేజ్ చూజ్ చేసుకుందాము అనేటటువంటి ఆప్షన్స్ అయితే 14 నుంచి 17 మధ్యలో మనము ఆప్షన్స్ అయితే ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా ఇవ్వాలి అనేది మరొక వీడియో ద్వారా మీకైతే తప్పకుండా తెలియజేశాను. సో మొత్తానికైతే DEECET ఫలితాలు అయితే విడుదలవ్వడం అయితే జరిగింది. సో అందరూ ఈ యొక్క ఫలితాలను అయితే అఫీషియల్ వెబ్సైట్ ద్వారానైతే తెలుసుకోవడానికి అయితే ఆస్కారం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు అఫీషియల్ వెబ్సైట్ ద్వారా మీ యొక్క రిజల్ట్స్ని తెలుసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. మరి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి. Thank you for watching.